టీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు తండు నరసింహగౌడ్ జన్మదిన వేడుకలను తిప్పర్తిలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా గజమాలతో సన్మానించి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. టీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు తండు నరసింహగౌడ్ యాభైవ జన్మదిన వేడుకలను తిప్పర్తి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ముఖ్య అతిథిగా మాజీ జడ్పీటీసీ చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తండు సైదులు గౌడ్ పాల్గొని కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు వనపర్తి నాగేశ్వరరావు, మండల ప్రధాన కార్యదర్శి కందుల రేణుకా లక్ష్మయ్య, పీఎస్సీఎస్ చైర్మన్ తిప్పర్తి ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు కొమ్ముగిరి మాదిగ, జరిపోతుల జానయ్య, తండు కృష్ణ, వెలుగుపల్లి శ్రీను, మాజీ ఉప సర్పంచ్ గుండబోయిన నాగరాజు, జీవన్ రెడ్డి, గుండు రవి, జాకటి బాలయ్య, ఊదరి శ్రీకాంత్, చెరుకుపల్లి సురేందర్, గడ్డం కృష్ణ, పల్లె శేఖర్, ప్రసాద్, రొట్టెల సాలయ్య, కాసాని సత్తయ్య, కసపరాజ్ సైదులు తదితరులు పాల్గొన్నారు.
తిప్పర్తి మండల పరిధిలోని నా యొక్క యాభైవ పుట్టినరోజుకు ఇక్కడ విచ్చేసినటువంటి జిల్లా మరియు మండల మరియు మన తిప్పర్తి గ్రామ పంచాయతీ అన్నాదమ్ములకు, అక్కా చెల్లెలకు మరియు మా గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు పత్రికా విలేకరులు, ఇక్కడ నా యొక్క మన యొక్క గ్రామ పెద్దలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు కోరుకున్నట్టుగానే నేను ఈ యొక్క గ్రామ పంచాయతీకే కాదు, ఈ మండలాన్ని మొత్తాన్ని కూడా నా యొక్క సేవలు నేను బ్రతుకున్నంత రోజులు మీకు సేవ చేసేందుకు నేను ముందుకున్నానని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఉన్న ఒక్కటే ఒక గొప్పతనం ఏంటంటే, నాకు పార్టీ ముఖ్యం కాదు, అన్ని వర్గాల ప్రజలు ముఖ్యం నాకు. ఈరోజు నేను నా బర్త్డే అనగానే అన్ని కులాలు మతాలు ఏది లేకుండా ప్రతి ఒక్క కులం నుండి నాకు ఫ్లెక్సీలు పెట్టి ఇంత ఘనంగా ఇవాళ కేకులు కట్ చేసి ఇంత నా యొక్క బర్త్డే నేను ఎంతో గొప్పగా చేసినందుకు వారందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు కాదు, నేను గత ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంలో వండుకుంటూ ఏ రోజు కూడా మేము పదవులకు ఆశించలేదు, ఇప్పుడు కూడా నేను పదవుల కొరకు ఆశించలేను. కాబట్టి అందరూ ఏమనుకున్నారంటే మనం ఎప్పుడు ఇట్లే ఉంటే మనకు ఏ పనులు కావట్లేవు, మీరు ఒక స్థాయికి రావాలని చెప్పి గత కొన్ని ఏళ్ల నుంచి నన్ను కోరుకోవడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు నేను ఒక్కసారి సర్పంచ్గా చేసి నా యొక్క సేవలను మీకు అందరికీ అందిస్తానని ఈ యొక్క నా పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తూ.
తండు నరసింహగౌడ్ గారి యాభైవ జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి నమస్కారాలు తెలియజేస్తాను. నరసింహగౌడ్ గారు ఈ యాభై సంవత్సరాలే కాదు, దేవుడు వారికి అష్ట ఐశ్వర్యములు, ఆయుర ఆరోగ్యములు కలిగి మరి పేద ప్రజలకు సేవ చేయడానికి అవకాశం కల్పించాలని ఆ భగవంతుని కోరుతా ఉన్నాం. వారు ఇదే కాదు, ప్రజల కోసం నిరంతరం ఇప్పటి నుంచి గతంలో ఏ రకంగా అయితే ప్రజల మధ్యన ప్రజల కోసం పనిచేసిండో ఇప్పటి నుంచి వారి జీవితం అంతా కూడా పేద ప్రజలకు అంకితం చేసే విధంగా పేదల కోసం పనిచేసి ప్రజల యొక్క మన్ననలు పొందాలని, ఈ గ్రామంలో మరి ప్రతి కుటుంబానికి తన యొక్క సేవలు వినియోగించాలని ఈ సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మండల హెడ్ క్వార్టర్లోని తాజా ఫుడ్ చైర్మన్ తండు నరసింహగౌడ్ గారి యాభైవ జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి మండల ప్రజలకు మరి గ్రామ ప్రజలకు వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా నరసింహగౌడ్ గారు యాభై సంవత్సరాలు దేవుడు ఆశీర్వదించి యాభైవ సంవత్సరం జన్మదిన సందర్భంగా మనందరం ఇక్కడికి ఇచ్చేసినాం. తను ఎంతో మంది పేదవారికి విద్యతో పాటు ఎంతో మందికి ఎన్నో విధాలుగా వాళ్ళను ఆదుకుంటూ ఆయన ఉన్నన్ని సంవత్సరాలు ఆయుర్వారాలతో ఉండి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని, ఇంకా వంద రోజుల పుట్టినరోజులు ఇలాంటి ఎన్నో చేసుకోవాలని ఈ మండల పార్టీ ప్రజల తరఫున, గ్రామ ప్రజల తరఫున నేను మనవి చేసుకుంటూ మరొకసారి తండు నరసింహగౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే తిప్పర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ జిల్లా నాయకులు తండు నరసింహగౌడ్ యాభైవ జన్మదిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల ఎస్సీసీల ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. జన్మదిన వేడుకలలో భాగంగా శాలువాలు, గజమాలతో సన్మానించి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమ్ముగిరి, కందుల లక్ష్మయ్య, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు ఊదరి నవీన్ మాదిగ, చెరుకుపల్లి సురేందర్, వంగూరు చంద్ర, పల్లె కృష్ణ, గడ్డం కృష్ణప్రసాద్, ఊదరి శ్రీకాంత్, వంగూరి రవి, వంగూరు మసూదన్, వంగూరు కృష్ణ, మైనం ఎల్లేష్, పల్లె శేఖర్, గడ్డం సతీష్, పోకల మార్కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిప్పర్తి మండల హెడ్ క్వార్టర్లో జరుపుకుంటున్నటువంటి శ్రీ తండు సైదులు తండు నరసింహగౌడ్ గారు జిల్లా పార్టీ నాయకులు వారి పుట్టినరోజు వేడుకలకు వివిధ గ్రామాల నుంచి తరలి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వారు ఇవాళ యాభై ఒకటవ యాభైవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నటువంటి వేడుకలకు తరలి వచ్చినటువంటి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వారికి ప్రజల శ్రేయస్సుతో పాటు భగవంతుని శ్రేయస్సు కూడా ఉండాలని చెప్పేసి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
मंडल हेडक्वार्टर में जनाब श्री तंडू नरसिम्हा गौड़ जी ने आज उनका जन्मदिन मना रहे हैं। ऐसे जन्मदिनों और बहुत बहुत मना के और मंडल के लोगों को के साथ साथ ऊपर के लोगों को भी हर वक्त हर जगह साथ दे के और अच्छा नाम कमा के और जिस अच्छा पोजीशन पे जाके इंशाअल्लाह आइंदा सरपंच भी बम्पर मेजर से जीतना बोल के पूरे गांव की तरफ से।
తిప్పర్తి మండల కేంద్రంలో తండు నరసింహగౌడ్ గారి యాభైవ దినోత్సవ జన్మదినం సందర్భంగా అత్యంత ఘనంగా అన్ని వివిధ వర్గాల నుంచి వచ్చి కేక్ కట్ చేసుకోవడం జరిగింది. తను చంద్రం తాజా ఫుడ్స్ అని చెప్పేసి ఓపెన్ చేసి పేద ప్రజలకు ఆదుకోవడం కోసం ఎన్నో విధాలుగా కృషి చేస్తుండు. మన రీసెంట్గా జరిగిన రంజాన్ సందర్భంగా ప్రతి ముస్లింలకి ఒక రంజాన్ తోఫా కింద అందరికి ఇంటింటికి ప్రతి ముస్లింకి ఇవ్వడం జరిగింది. అంత స్వచ్ఛమైన మనసున్న వ్యక్తి రేపు భవిష్యత్తులో మనందరికీ పాలకుడిగా వస్తే మనందరం చాలా సంతోష సుఖ సంతోషాలతో జీవిస్తూ తెలియజేసుకుంటున్నా. ఇలాంటి పుట్టినరోజులు కూడా మనం ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు.